జిల్లాలో ముగ్గురు వ్యక్తులు గన్స్ తో హల్చల్ చేశారు. జిల్లా కేంద్రానికి చెందిన జితేందర్, స్వాతి కుటుంబ కలహాలతో విడిపోయారు. ఈ నేపథ్యంలో స్వాతి బంధువులు జితేందర్ ను గన్తో బెదిరింపులకు పాల్పడ్డారు. ఇక నిందితులు అన్వేష్, భానుప్రసాద్, అశోక్ అనే వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి ఒక రివాల్వర్, ఒక ఎయిర్ పిస్టల్, రెండు కత్తులు, మూడు బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు.
ఈ కేసులో ఏ వన్ నిందితుడు రామ్ టెక్కి అన్వేష్, ఇరవై మూడు సంవత్సరాలు, కార్ డ్రైవరు, అవడం గ్రామం, నెన్నెల మండలం. ఆ భార్యకు అతనికి ఇల్లీగల్ ఇంటిమసీ ఉందని అనుమానంతో అత్తగారింటికి పోయి చెప్ప చూడగా ఇతను రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో ఆ ఇంట్లో ఉంటాడు. మా అత్తగారింటికి నా భార్య దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చావని ఈ జితేందర్ గొడవ పడితే ఇతను అతన్ని నెట్టుకుంటూ బయటకు తీసుకొచ్చి రివాల్వర్ తోటి బెదిరించి చంపుతా అని దగ్గరికి వెళ్ళి అత్యాయత్నం చేసే టైంలోనే చుట్టుపక్కల.
మంచిర్యాల జిల్లాలో ముగ్గురు వ్యక్తులు గన్స్ తో హల్చల్ చేశారు. జిల్లా కేంద్రానికి చెందిన జితేందర్, స్వాతి కుటుంబ కలహాలతో విడిపోయారు. ఇక ఈ నేపథ్యంలో స్వాతి బంధువులు జితేందర్ ను గన్తో బెదిరింపులకు పాల్పడ్డారు. నిందితులు అన్వేష్, భానుప్రసాద్, అశోక్ అనే వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వారి నుంచి ఒక రివాల్వర్, ఒక ఎయిర్ పిస్టల్, రెండు కత్తులు, మూడు బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మంచిర్యాల జిల్లాలో గన్ కలకలం రేపింది. మంచిర్యాల జిల్లా కేంద్రానికి చెందిన జితేందర్, స్వాతి అనే దంపతులు గత కొద్ది కాలంగా కుటుంబ కలహాలతో విడిగా ఉంటారు. ఏసీసీలోని తన తల్లి గారింటి వద్ద ఉన్న స్వాతి ఉండడంతో జితేందర్ తన అత్తారింటికి వెళ్ళాడు. అదే సమయంలో స్వాతి ఇంటి వద్ద అన్వేష్ అనే యువకుడు ఉండగా అతన్ని జితేందర్ ప్రశ్నించాడు. దీంతో జితేందర్ జితేందర్ ను సదరు వ్యక్తి దాడి చేసి గన్తో బెదిరించారు. దీంతో భయపడినటువంటి జితేందర్ మంచిర్యాల పోలీసులను ఆశ్రయించడంతో కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నిందితుడైన అన్వేష్ తో పాటు ఆయనకు సహకరించిన దుర్గం భానుప్రసాద్, అశోక్ అనే ముగ్గురు యువకులను అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే గతంలో కూడా ఈ గన్తో బెదిరింపులో పాల్పడిన ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశామని, గతంలో పీడిఎస్ విద్యార్థి సంఘానికి నాయకుడిగా పనిచేసిన తోకల తిరుపతి అనే వ్యక్తి దగ్గర నుండి ఈ గన్ తీసుకున్నట్టుగా నాకైతే నిందితులు ఒప్పుకున్నారనేసి ఇటు విలేకరుల సమావేశంలో అయితే డీసీపీ అయితే తెలిపారు. గత ఎనిమిది నెలల కిందట ఓ యాక్సిడెంట్ లో తోకల తిరుపతి మరణించాడని, కానీ ఈ గన్ తన సమీప బంధువైన అశోక్ వద్ద ఉండడంతో నిందితులు ఆ ఇటు నెన్నెల మండలంలో కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారనేసి తమ విచారణలో తేలిందని అన్నారు. అంతేకాకుండా ఈ గన్తో నెల్ల మండలం చెందిన మరో ఇద్దరు వ్యక్తులు మధు, దిలీప్ తో కలిసి గతంలో కూడా పలు ఏరియాల్లో అమాయక ప్రజలను బెదిరింపులకు పాల్పడుతూ, అంతేకాకుండా ఆ రాగి రాగి బిళ్ళలకి ఇటు బంగారం పూత పూసి కూడా అమ్మకాలు జరిపినట్టుగా తమ ఎంక్వైరీలో తేలిందనేసి ఇటు డీసీపీ తెలిపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఎయిర్ పిస్తోళ్లు, రెండు కత్తులు, మూడు బిల్లెట్లను అయితే స్వాధీనం చేసుకుని రిమాండ్ కు పంపుతున్నట్టయితే చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. జిల్లాలో ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం పాల్పడుతూ అమాయక ప్రజలను బెదిరింపులకు పాల్పడినట్టయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామనేసి పోలీస్ శాఖ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రజీనా.
అయితే శ్రీనివాస్, అది పిస్టల్ అను అండ్ బుల్లెట్ దొరికిన నేపథ్యంలో వీటికి సంబంధించి లైసెన్స్ ఏమన్నా, దీని గురించి ఏమైనా అప్డేట్ ఉందా?
రజీనా, ఇప్పటి వరకు అయితే గతంలో విద్యార్థి సంఘానికి నాయకుడికి చెందిన గన్గానైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అతడు మరణించడంతో ఇతని దగ్గరికి ఎట్లా వచ్చింది, అసలు ఈయన దగ్గర ఎలా ఉంది, అసలు లైసెన్స్ కూడా కాదనేది కూడా ఇప్పటికే ఇటు పోలీసులు కూడా పూర్తి స్థాయి విచారణను అయితే చేపట్టారు. అయితే గత కొద్ది రోజుల కిందట కూడా వీళ్ళు ఇదే గన్తోటి ఆ బెదిరింపులకైతే పాల్పడినట్టు అయితే ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ కోణంలో కూడా తాము దర్యాప్తు చేస్తున్నాము అనేసి ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రజనీ.
Right, thank you Srinivas.